నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. యూరియాకు ఇది వరుస. యూరియా కోసం అన్నదాతలకు అవస్థలు తప్పడం లేదు. సంతకవిటి మండలంలో కేంద్రంలోని మన గ్రోమోర్ కేంద్రానికి శనివారం ఆరు వందల అరవై బస్తాలు యూరియా వచ్చింది. విషయం తెలుసుకున్న ముప్పై నాలుగు పంచాయతీల రైతులు ఉదయం ఆరు గంటల నుంచే వరుస కట్టారు. ఉద్రిక్తత నెలకొంది, తోపులాట జరిగింది. దీంతో కొద్దిసేపు పంపిణీ నిలిపివేశారు. టోకెన్లు ఇచ్చి ఒకరికి ఒక బస్తా చొప్పున అందజేశారు. రాజాంలోని మన గ్రోమోర్ దుకాణం వద్ద ఇతర మండలాలు, గ్రామాలకు చెందిన రైతులకు యూరియా ఇవ్వడానికి నిరాకరించడంతో పలువురు రహదారిపై బైఠాయించారు. అయితే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం, యూరియాకైతే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అన్నదాతలు అయితే మాత్రం ఎప్పుడు యూరియా వస్తుందా, మేము వరిసేళ్ళకి వేస్తామన్నట్టుగా ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి చాలా కష్టకాలంలో ఉన్నారు. నిన్నైతే మాత్రం యూరియా రావడంతోనే రైతులందరూ కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం వరకు కూడా వరుస క్యూ కట్టారు. అయితే చాలా గందరగోళంకి అయితే గురయ్యింది. దీంతో అక్కడ ఉన్న స్థానికులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. అయితే దాంతో కొంతసేపు అయితే మాత్రం తోపులాట జరిగిన తర్వాత ప్రతి ఒక్క రైతులకి ఒక్కొక్క బస్తా ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పటికైనా సరే అధికారులు చెప్తూ ఉన్నారు, యూరియా అయితే మాత్రము ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్తున్నారు. కానీ చాలా అన్నదాతలు అయితే మాత్రం యూరియా ఎప్పుడు వస్తుందా, యూరియా లేనిది అసలు కనీసం పొలంలోకి వెళ్ళలేకపోతున్న పరిస్థితి అయితే మాత్రం రైతన్న ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. ప్రశాంతత దారుల్లో ఆరోగ్య ప్రయాణం అన్నట్టు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. vizianagaram జిల్లాలోని నిత్య జీవితంలో పని ఒత్తిడితో అనేక సమస్యలు, మానసిక రుగ్మతలు వెంటాడుతూ ఉన్నాయి. దీంతో రోజులు కొంత సమయమైనా ఆరోగ్యానికి దగ్గరగా ప్రశాంతంగా జీవించాలని జిల్లావాసులు కోరుకుంటున్నారు. ఆహ్లాదకర వాతావరణంలో నిత్యం గంట నుంచి రెండు గంటలు పాటు శరీరానికి మన మనసుకు సాంత్వన కలిగేలా సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. జిల్లాలో vizianagaramలోని కలెక్టరేట్ నుండి గంట్యాడ, వై జంక్షన్ నుంచి ఆనందపురం, నీల్ ట్యాంక్ నుంచి నెల్లిమర్ల తదితర మార్గాల్లో నిత్యం వేకుజామును చూస్తూ సైక్లింగ్ జాతర కనిపిస్తూ ఉంది. ఇరవై ఏళ్ల యువకుల నుంచి అరవై ఏళ్ళు దాటిన వారు సైతం సరదాగా సైకిల్పై సాగిపోతూ ఆరోగ్యం ఆనందంగా సొంతం చేసుకుంటున్నారు. మరికొందరు అయితే ఆదివారం సరదాగా సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. vizianagaram శివార ప్రాంతంలో Sariki road, Ramanarayanapuram, Korukonda, Sainik school, Dharmapuri, Chintalavalasa, Chelluru జాతీయ రహదారి గొట్లం నుంచి బొండపల్లి మార్గాల్లో ఈ సందడి కనిపిస్తూ ఉంది. అయితే vizianagaram Kuppala వీధికి చెందిన గుజ్జూరు బాలకృష్ణరాజు నిత్యం ఇరవై రెండు కిలోమీటర్లు సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. ఉదయం ఐదు గంటలకే సైక్లింగ్ ప్రారంభిస్తారు. పదేళ్ళుగా ఈ ప్రయాణం కొనసాగుతూ ఉందని చెప్తూ ఉన్నారు. vizianagaram రంగల వీధికి చెందిన యాభై ఐదు ఏళ్ల భీంశెట్టి దిలీప్ నిత్యం ఇరవై ఐదు కిలోమీటర్లు సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. పన్నెండేళ్ళుగా ఇదో దినచర్యగా మార్చుకున్నారు. అరకు, అనకాపల్లి, విశాఖపట్నం ఇలా ఉత్తరాంధ్రలోని చాలా ప్రాంతాలకు సైకిల్ మీదే వెళ్ళి వచ్చారని ఈయన చెప్తూ ఉన్నారు. సైక్లింగ్ ప్రయోజనాలు అందరికీ వివరిస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. vizianagaram ring road ప్రాంతంలో నివాసం ఉంటున్న ఇరవై ఒక్క ఏళ్ల కుర్రవాడు సాయి అభిషేక్ ఏడేళ్ళుగా ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచే సైక్లింగ్ ప్రారంభించి సుమారు యాభై కిలోమీటర్ల వరకు వెళ్ళి వస్తూ ఉన్నాడు. సరదాగా ప్రారంభించిన ఈ ప్రక్రియ అలవాటుగా మార్చుకున్నాడు. రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలో పాల్గొని విజేతగా నిలవాలని ఆశయంతో సాధన చేస్తూ ఉన్నాడు. సైక్లింగ్తో శరీరంలో అవయవాలు వేగంగా కదులుతాయి, కాళ్ళపై ఒత్తిడి పడదు. దీంతో వ్యాధులు ఉన్నవారికి మంచి వ్యాయామం, బరువు తగ్గి చక్కటి శరీరాకృతితో పాటు మధుమేహం, రక్తపోటు అదుపులోకి వస్తాయి, బరువు తగ్గుతారు, తొడల్లో పేరుకున్న కొవ్వు కూడా కరుగుతుందని వైద్యులు చెప్తున్న మాట ఇది. అయితే ప్రధానంగా మనం నిత్య జీవితంలో పని ఒత్తిడితో అనేక సమస్యలతోనైతే మాత్రం చాలా వ్యాధులతోనైతే మాత్రం రుగ్మతలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మనం ఉదయం లేచి నుండి మళ్ళా పడుకున్నంత వరకు కూడా ఏదో ఒక పనిలో ఒత్తిడికి గురవుతూ ఉంటాం. దీనికి కనీసమైనా సరే మానసిక శరీర ఒత్తిడి మనం తగ్గించుకోవాలంటే సైక్లింగ్ అనేది మంచి మంచిదని వైద్య సూచనలు అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక పనిలో ఒత్తిడికి గురవుతూ ఉంటాం. కనీసం ఆర్థికంగా, మానసికంగా అనేక రా అనేక రకాలుగా దీనికి ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి సైక్లింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కొంత అనారోగ్యానికి దూరం అవుతారన్నట్టుగా వైద్యులు చెప్తూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం, డిసిఎంఎస్ ఆదాయానికి టెండర్. జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సహకార సొసైటీ ఆదాయం తగ్గుముఖం పడింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే గత ఏడాది ఏడు పాయింట్ మూడు కోట్ల మేర తగ్గింది. వివిధ శాఖల టెండర్లు చే జారిపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడినట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఒకప్పుడు సంస్థ ద్వారా ఎరువులు, విత్తనాలతో పాటు ప్రసిద్ధిగాంచిన ల్యాపాక్సీ నోట్ పుస్తకాలు వంటి వ్యాపారాలు పెద్ద ఎత్తున జరిగేవి. ఉమ్మడి జిల్లా పరిధిలో వసతి గృహాలకు సరుకులు సరఫరా టెండర్లు ప్రధానమైనది. సొంత నిధులు లేకపోవడంతో నిర్వహించలేని పరిస్థితులు వచ్చిన కాంట్రాక్టులన్నీ కొన్నేళ్ళుగా సబ్ కాంట్రాక్ట్గా అప్పగిస్తూ ఉన్నారు. బహిరంగ టెండర్ల విధానంతో కొన్ని సందర్భాల్లో ఒకసారి వచ్చిన టెండరు రెండోసారి వేరొక చేతులకు వెళ్తున్న పరిస్థితులు కూడా ఉంటున్నాయి. సంస్థకు స్థిరాస్తుల ద్వారా వచ్చే ఆదాయం యాభై లక్షల లోపే. విజయనగరం, Bobbili, చీపురుపల్లిలో స్థలాలు, దుకాణాల సముదాయాలు, గోదాముల నుంచి నడిబొడ్డున స్థలాలు కావడంతో భూముల విలువలో కోట్ల రూపాయలు పలుకుతుంది. గత పాలకులు దీర్ఘకాలంగా పదవులు కొనసాగడంతో అనుకూలమైన వారికి మాత్రమే తక్కువ లీజుకి ఇవ్వడంతో ఆదాయానికి గండిపడుతూ ఉంది. చీపురుపల్లి స్థల చీపురుపల్లిలో స్థలంలో దీర్ఘకాల ఆక్రమణలో ఉండిపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయస్థానం ద్వారా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ ఏడాది పూర్తిగా వసతి గృహాలు సరుకులతో పాటు కూరగాయలు, పండ్లు, పాలు, మాంసం వంటివి సరఫరా చేసేందుకు అనుమతులు లభించడంతో కొంత టర్నోవర్ పెరుగుతుందని సంస్థ వ్యాపార అధికారి సాయి కుమార్ చెప్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఖరారు చేసిన టెండర్లు నేటికి కొనసాగుతూ ఉండడంతో పెరిగిన ధరలతో పోలిస్తే ఆదాయంపై ప్రభావం పడుతూ ఉంది. ప్రభుత్వ పరంగా శాఖలకు స్టేషనరీ సరఫరా వంటివి అప్పగించిన ఇప్పుడున్నవన్నీ తాత్కాలికంగా మారిపోతున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా అయితే మాత్రం డిసిఎంఎస్ ఆదాయానికైతే మాత్రం జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్కి అయితే రావాల్సినంత రావాల్సినంత ఆదాయం అయితే మాత్రం రావడం లేదు. చాలా తగ్గుముఖం పడుతూ ఉంది. ఎందుకంటే గత పాలకులు వాళ్ళ యొక్క మనుషులకు మాత్రమే ఈ టెండర్లు ఇవ్వడం, చాలా వరకు అయితే మాత్రం కొనసాగింపు జరగడం, ఇప్పుడైతే ఎక్కడ చూసినా సరే కోట్ల రూపాయలకైతే మాత్రము రోడ్డు పక్కన ఉండడంతో చాలా యొక్క bobbili, చీపురుపల్లి ఇవన్నీ కూడా చాలా అధిక రూపాయలతో అయితే మాత్రం కోట్ల రూపాయలకి వెళ్ళడంతో తక్కువ టెండర్లకైతే మాత్రం గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళే కొనసాగిస్తూ ఉండడం ఆదాయం అనేది చాలా తగ్గుముఖం పట్టింది. కానీ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పండ్లు, కూరగాయలు, గోదాములకి వీటన్నిటిలో కూడాను ప్రతి ఒక్కరి విషయంలో అయితే మాత్రం ఈసారి టెండర్లు నా నిష్పక్షపాతంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీని ఆదాయాన్ని పెంచే మార్గంలో పడుతున్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. కారు కొత్త ఆశ, జీఎస్టీ తగ్గింపుతో జిల్లా వాసుల ఆసక్తి. వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గింపుతో కార్ల ధరలు దిగివస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం సంస్కరణలు కొనుగోలుదారులకు కొత్త ఊపునిస్తూ ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో కొత్తగా కారును కొనగా కొనుగోలు చేయాలని కోరుకుంటున్న వారికి కనీసం అరవై ఐదు వేల నుంచి గరిష్టంగా లక్షల్లో తగ్గే అవకాశం ఉందని విక్రయదారులు చెప్తూ ఉన్నారు. ఉభయ జిల్లాలో vizianagaram, శృంగవరపుకోట, చీపురుపల్లి, bobbili, Rajam, Parvathipuram పట్టణాల్లో ప్రముఖ కంపెనీల్లో కార్లు షోరూంలు పన్నెండు వరకు ఉన్నాయి. ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాచ్ నుంచి లగ్జరీ ఎస్యూవి వరకు ధరలు తగ్గుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. గత ఐదు ఐదు ఆరు రోజులుగా ఒక షోరూమ్ను సగటు ఇరవై ఐదు మంది వరకు సంప్రదిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే జీఎస్టీ అయితే మాత్రం తగ్గుముఖం కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతోనే కార్లకైతే మాత్రము చాలా తక్కువ ధరలకే వస్తాయి అన్నట్టుగా కొనుగోలుదారులు అయితే మాత్రం ఆశాజనకంగా ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.